గైస్, మీరు కూడా యూట్యూబ్లో డైలీ లైవ్ స్ట్రీమ్స్ అయితే చేస్తున్నారా? సో గేమింగ్ లైవ్ స్ట్రీమ్స్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఆ లైవ్ స్ట్రీమ్కి, ఒక షార్ట్ లైవ్ స్ట్రీమ్కి అండ్ ఒక ఫుల్ లైవ్ స్ట్రీమ్కి, ఒక షార్ట్ వీడియోకి, ఒక ఫుల్ వీడియోకి ఒక 1000 వ్యూస్ వస్తే ఎంత మనీ అయితే వస్తుంది అని చెప్పేసి నేనైతే చెప్పబోతున్నాను. నాకైతే 6K subscribers అయితే ఉన్నారు. సో దానికి ఎంత మనీ వస్తుంది ఏంటని చెప్పేసి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీది చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా మానిటైజేషన్ అయినా అవ్వకపోయినా, సో మీరు ఫ్యూచర్లో ఛానల్ పెట్టుకుందాం అనుకున్నా పెట్టకపోయినా ఆల్రెడీ పెట్టి లైవ్ స్ట్రీమ్స్ చేస్తున్నా, సో ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ఈ వీడియో అయితే ఫుల్గా అంటే ఎండ్ దాకా అయితే వాచ్ చేయండి మామ. సో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఇది, ఓకేనా? సో రియాలిటీ ఎలా ఉంటుంది సో గేమింగ్ లైవ్ స్ట్రీమ్స్ చేస్తే అని చెప్పేసి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలో అయితే ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎంత మనీ వస్తుంది ఏంటని చెప్పేసి. సో వీడియోలో చెప్పకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's get into the video. చలో ఇక్కడైతే మనం ఫస్ట్ అయితే మన వైటీ స్టూడియో అయితే ఓపెన్ చేసుకుందాం. వైటీ స్టూడియో ఓపెన్ చేసేసి మీకు అయితే చూపిస్తాను. సో ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకుందాము ఒక షార్ట్ వీడియో. సో షార్ట్ వీడియోకి అయితే సెలెక్ట్ చేసుకుందాం. సో ఫస్ట్ షార్ట్ అయితే చూసుకుందాం ఫస్ట్. అండ్ ఇక్కడ చూసినట్టయితే మీకు 1K వచ్చిన షార్ట్స్, ఇదిగో ఇది 1K views వచ్చిన షార్ట్స్ మామ. సో ఈ షార్ట్ వీడియోకి వచ్చేసి 1K views అయితే వచ్చినాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే 1K views, total views వచ్చేసి 1057 వ్యూస్ అయితే వచ్చినాయి. అండ్ ఎంగేజ్మెంట్ ఇదంతా మనకి అవసరం లేదు. సో ఆడియన్స్ వచ్చేసి మనకి మొత్తం కొత్తగా చూసిన వాళ్ళే 1000 మంది కూడా. అండ్ ఇక్కడ రెవెన్యూ సెక్షన్లోకి వచ్చినట్టయితే మనకి ఎస్టిమేటెడ్ రెవెన్యూ అని కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఇదే మన ఈ వీడియోకి వచ్చిన డబ్బులు, ఓకేనా? ఇన్కమ్ ఇదే అనమాట. సో ఎస్టిమేటెడ్ రెవెన్యూ 0.47 అంటే ఒక డాలర్ వచ్చేసి 93 రూపీస్ ఉంది కాబట్టి 0.47 అంటే అప్రాక్సిమేట్ మనకు ఒక 1 రూపీ అంతే, 1 రూపీ 2 రూపీస్ అంతే. 1 రూపీ కూడా కాదు, 1 రూపీ ఇప్పుడు నాకు ఇండియన్ డాలర్స్లో అంటే ఇండియన్ రూపీస్లో ఉంది కాబట్టి సో ప్రజెంట్ ఇది వచ్చేసి 47 పైసా, ఓకేనా? 47 పైసా అంటే 1 రూపీ కంటే కూడా తక్కువ, ఒక 1000 వ్యూస్కి 47 పైసా అయితే వచ్చింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే రెవెన్యూ ఇక్కడ కనిపిస్తుంది కదా, revenue per 1K engaged views. So ఒక 1000 వ్యూస్ వస్తే మనకి 0.89 అంటే 89 పైసా వస్తుంది, ఓకేనా? 89 పైసా అయితే వస్తుంది 1000 వ్యూస్కి. సో ఇక్కడ మీరు షార్ట్ వీడియోకి అయితే చూసేస్తారు కదా. సో ఇప్పుడు మనం వచ్చేసి లాంగ్ ఫామ్ వీడియోకి అయితే వెళ్దాం. సో మన దాంట్లో లాంగ్ ఫామ్ వీడియో వచ్చేసి 1000 వ్యూస్ వచ్చిన లాంగ్ ఫామ్ వీడియోస్ ఇవన్నీ నేను పాతగా అప్లోడ్ చేసిన కాబట్టి సో కొత్తగా అప్లోడ్ చేసిన వీడియోకి సో ఇది చూసుకుందాం. అఖండ అయితే ఉంది కదా, సో దీన్ని అయితే చూసుకుందాం. దీని వ్యూస్ వచ్చేసరికి మనకి 398 వ్యూస్ అయితే వచ్చినాయి. సో 5 అవర్స్ వాచ్ టైం అయితే వచ్చింది. ఒక సబ్స్క్రైబర్ ప్లస్ రీచ్ వచ్చేసి ఇవన్నీ అవసరం లేదు. సో మనం ఇక్కడ రెవెన్యూ చూసుకున్నట్టయితే సో ఈ 300 వ్యూస్కి నాకైతే 0.12 అంటే 12 పైసా అయితే వచ్చింది. సో నేను ఆ ఒక్క వీడియో కోసం చాలా అయితే కష్టపడి లైక్ 400-500 రూపీస్ ఖర్చు చేసి అయితే మూవీకి అయితే వెళ్ళాం. సో వ్యూస్ వస్తాయని చెప్పేసి రాలేదు, అది మనం ఏం చేయలేం దానికి. సో 0.12 రూపీస్ అయితే వచ్చినాయి, అంటే 0.12 అంటే 12 పైసలు, అంటే 1 రూపీలో 12 పైసలు అయితే వచ్చినాయి. సో ఇక్కడ రెవెన్యూ పర్ 1K views చూసుకుంటే మాత్రం 0.29 అయితే ఉంది, అంటే 29 పైసలు వస్తాయి ఒక 1000 వ్యూస్, 1000 మంది చూస్తే 29 పైసలు, ఓకేనా? So how much advertisers play ఇదంతా మనకి అంటే ఇది మనకి 52 పైసా ఇస్తుంది. సో అలా ఇవ్వదు, జస్ట్ అట్లా చూపిస్తారు అంతే, ఓకేనా? సో ఇప్పుడు మనం షార్ట్ ఫామ్ లైవ్ స్ట్రీమ్కి అయితే వెళ్దాము. సో మనం షార్ట్ ఫామ్ లైవ్ స్ట్రీమ్ చూసినట్టయితే సో ఇవన్నీ 3 weeks ago, 3 weeks ago searching for new legend కాదు, సేమ్ సేమ్ ఎక్కడ ఉన్నాయి? ఓకే, ఇక్కడ చూడండి. సో ఇది వచ్చేసి షార్ట్ లైవ్ స్ట్రీమ్ అనమాట. సో ఇది వచ్చేసి నేను పీసీలో చేసినప్పుడు షార్ట్ లైవ్ స్ట్రీమ్ అనమాట. సో ఇక్కడ చూడండి 19 వ్యూస్, అంటే ఇది ఆపేసినాక వచ్చిన 19 వ్యూస్. సో టోటల్ వ్యూస్ వచ్చేసి మనకి ఇక్కడ టోటల్ వ్యూస్ వచ్చేసి వెయిట్ చెప్తాను, సారీ టోటల్ వ్యూస్ వచ్చేసి 127 అయితే వచ్చినాయి. సో 127 వ్యూస్ వచ్చినాయి టోటల్. సో 127 వ్యూస్కి మనకి వచ్చేసి రెవెన్యూ 0.10 అంటే 10 పైసలు అయితే వచ్చినాయి, 10 పైసలు వచ్చినాయి. RPM per 1K views అని చూసుకున్నట్టయితే షార్ట్ ఫామ్ లైవ్ స్ట్రీమ్కి 1000 వ్యూస్ వస్తే 0.75 అయితే వస్తాయి, అంటే 75 పైసలు అయితే వస్తాయి. 1 రూపీ కూడా కాదు మామ, 1 రూపీ కూడా కాదు, 1 రూపీ కంటే తక్కువ 75 పైసలు అయితే వస్తాయి, ఓకేనా. సో చలో ఇప్పుడు లాంగ్ ఫామ్ వీడియోస్కి, లాంగ్ ఫామ్ లైవ్ స్ట్రీమ్కి అయితే చూద్దామమ్మా. సో ప్రెసెంట్ ఉన్న దాంట్లో లాంగ్ ఫామ్ లైవ్ స్ట్రీమ్లో హైయెస్ట్ వచ్చిన లైవ్ స్ట్రీమ్ వచ్చేసి వెయిట్ చూపిస్తాను. నేను పీసీ తీసుకున్నప్పుడు దాంట్లో వచ్చింది, ఓకేనా. ఇక్కడ చూడండి 5 అవర్స్ లైవ్ స్ట్రీమ్ చేస్తే మనకి 1.3K views అయితే వచ్చినాయి, టోటల్ 1.3K views వచ్చినాయి. సో ఈ 5 అవర్స్ లైవ్ స్ట్రీమ్ కష్టపడి లైవ్ స్ట్రీమ్ చేశాను. సో ఇది వచ్చేసి వాచ్ టైం అంతా ఆల్రెడీ పాతది, అంటే తర్వాత లైవ్ స్ట్రీమ్ ఆపేసిన తర్వాత వచ్చిన వ్యూస్ ఇవన్నీ 257 వ్యూస్, ఓకేనా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి ఎస్టిమేటెడ్ రెవెన్యూ, ఇక్కడ ఎస్టిమేటెడ్ రెవెన్యూ కనిపిస్తుంది కదా. సో ఈ లైక్ 5 అవర్స్ నేను కూర్చొని కష్టపడి లైవ్ స్ట్రీమ్ చేస్తే 1.3K views, 1.3Kకి అయితే 13 రూపీస్ అయితే ఇచ్చాడు మామ, ఓకేనా, 13 రూపాయలు అయితే ఇచ్చాడు. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి 10 రెవెన్యూ పర్ 1K views వచ్చేసి 10 రూపీస్ అయితే చూపిస్తుంది కదా. సో లాంగ్ ఫామ్ లైవ్ స్ట్రీమ్కి అయితే గంట సేపు లైక్ 1K views వస్తే 10 రూపాయలు అయితే ఇస్తాడు, ఓకేనా, 10 రూపీస్ అయితే ఇస్తాడు. సో అట్లా ఎన్ని కేసు చేసుకుంటే అన్ని టెన్స్ అయితే ఇస్తాడు, అంటే లైక్ 2K వస్తే 20 రూపీస్, 3K వస్తే 30 రూపీస్ అట్లా. అండ్ ఇక్కడ చూసినట్టయితే 9.59 అని అంటే 9 రూపాయల 59 పైసలు లైవ్లో ఉన్నప్పుడు యాడ్స్ తోటి వచ్చినాయి. రీప్లే అంటే అయిపోయినాక ఏవైతే వ్యూస్ వచ్చినాయో ఆ వ్యూస్కి వచ్చేసి 3.67 రూపీస్ అయితే వచ్చినాయి, ఓకేనా. సో నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తాను మీకు, వెయిట్. అండ్ ఈ 1.3K తర్వాత దానికంటే హైయెస్ట్ వ్యూస్ దేనుకున్నాయి, చలో ఇక్కడ 699 అవుతున్నాయి కదా. సో ఈ 699 చూసుకోండి ఒకసారి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఉంటుంది మామ, అన్నిటికీ సేమ్ రెవెన్యూ రావాలని చెప్పేసి ఏం లేదు. సో ఇక్కడ చూడండి 11.40 రూపీస్ అయితే వచ్చింది కదా. సో దీనికి వచ్చేసి 16 రూపీస్ 1 రెవెన్యూ అయితే ఉంది, RPM అయితే 16 రూపీస్ ఉంది, అంటే 1K వ్యూస్కి 16 రూపీస్ ఇస్తాడు. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఉంటుంది, ఓకేనా. చలో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 16 రూపీస్ లాంగ్ ఈ లైవ్ స్ట్రీమ్కి అయితే ఉంది. సో ఇది వచ్చేసి 7 అవర్స్ లైవ్ స్ట్రీమ్ అమ్మ, కష్టపడి 7 అవర్స్ చేసి 699 వ్యూస్ వచ్చినాయి, అది 5 అవర్స్కి 1.3K వచ్చింది, ఓకేనా. సో ఇట్లా అయితే మీకు రెవెన్యూ అయితే ఉంటుంది మామ. సో ఇది మీకు భయపెట్టాలని చెప్పేసి ఏదో అని చెప్పేసి కాదు. సో ఇది వచ్చేసి యాక్చువల్ రియాలిటీ, ఓకేనా. ఇక్కడ చూసుకోండి నాకు ఈ షార్ట్ వీడియోకి వచ్చేసి 4K views అయితే వచ్చినాయి, ఓకేనా, 4000 వ్యూస్ అయితే వచ్చినాయి. సో దీనికి వచ్చేసి రెవెన్యూ చూసుకోండి 1 రూపీ, 1 రూపీ ఇచ్చాడు, ఓకేనా, రూపాయి ఇచ్చాడు 4000 వ్యూస్కి. సో ఇది వచ్చేసి మిమ్మల్ని భయపెట్టాలని కాదు, వ్యూస్ వస్తాయి, డబ్బులు పక్కా 100% మంచి కంటెంట్ చేసి మంచిగా వ్యూస్ వస్తాయి, 100% వస్తాయి, ఓకేనా. మీకు క్లారిటీ కూడా ఇస్తాను, వెయిట్ చేయండి ఒకసారి. మనం క్యాలిక్యులేటర్ అయితే ఓపెన్ చేసుకుందాం. సో ఒక వీడియోకి లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ నాది ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఒక వీడియో ఎందుకు, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోనే అనుకుందాము. దానికి 20 పర్ 1K ఉందనుకో, 20 RPM ఉందనుకో, అంటే 1000 వ్యూస్కి 20 రూపాయలు ఇచ్చిండు అనుకో. ఓకే, 1000 వ్యూస్కి 20 రూపాయలు ఇస్తే నాకు 10,000 వ్యూస్ వచ్చినాయి అంటే ఇంటూ 10 200 అయితే వస్తాయి. ఓకేనా? 10,000 వ్యూస్కి 200 వస్తాయి. సో 1000 వ్యూస్కి 20 వస్తే 10,000 వ్యూస్కి 200 వస్తాయి. ఒకవేళ నాకు 1,00,000 వ్యూస్ వస్తే 10,000కి 200 అంటే 200 ఇంటూ 10, ఒక నిమిషం, 200 ఇంటూ 10, సో 2000 అయితే వస్తాయి. ఓకేనా? 1 lakh వ్యూస్కి 2000 అయితే వస్తాయి. ఓకేనా? 1 మిలియన్ వ్యూస్కి 10, 2000 ఇంటూ 10. ఓకేనా? 1 lakh వ్యూస్కి 20,000 అయితే వస్తాయి. సో నా 1 మిలియన్ వ్యూస్కి అంటే గేమింగ్ దాంట్లో చాలా అంటే చాలా RPM తక్కువ ఉంటుంది కాబట్టి 1 మిలియన్ వ్యూస్కి 20,000 అయితే వస్తుంది. ఓకేనా? సో ఇలాగ అయితే మనకి తక్కువ తక్కువ వ్యూస్ అయితే ఎక్కువ ఇన్కమ్ అయితే రాదు. సో ఇంకా మీరు ఈ ఇన్కమ్ చూసి లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ చేసేటోళ్ళు ఉంటే అది మీ ఇష్టం. ఓకేనా? ఇవి ఇన్కమ్ వస్తుంది, బట్ మనకి మంచి వ్యూస్ వస్తేనే అప్పుడు మనం ఒక సర్టెన్ అమౌంట్ అయితే దీని నుంచి అయితే మనము అర్న్ చేసుకోగలము. సో ఈ తక్కువ తక్కువ 200 300 వ్యూస్ తోటి అయితే మనకి వేస్ట్ ఆఫ్ టైం యూట్యూబ్. ఓకేనా? మంచి కంటెంట్ పోస్ట్ చేయాలి. మేము ఇంకా గేమ్ ప్లే వీడియోస్ పోస్ట్ చేస్తాము. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం రాదు, అది ఇవ్వడం రాదు, ఇది ఇవ్వడం రాదు అంటే ఇంకా అది మీ కర్మ, దాన్ని ఎవరేం చేయలేదు. సో ఇక్కడతోటి వీడియో అయితే ఏం చేస్తున్నామమ్మా. I hope వీడియోలో మీకు అయితే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇస్తేనైతే మంచిగా ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో ఒకవేళ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకే బ్రో ఈ వీడియో మాకు కొంచెం యూస్ఫుల్ అయ్యింది తెలుస్తుంది అని అనుకుంటే సో వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నెక్స్ట్ వీడియో దేని మీద తీయాలో ఒకసారి ఒక చిన్న కామెంట్ చేసి మామ. ఒక 10 మంది చూసినా సరే, 10 మందిలో ఒక 5 మంది కామెంట్ చేసినా సరే నాకు నెక్స్ట్ టాపిక్ అయితే అర్థమవుతుంది. సో నేను ఈ టాపిక్ మీద చేసి ఈ టాపిక్ చూడాలనుకుంటున్నారని చెప్పేసి. ఓకేనా? చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care, bye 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 మమ్మ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇంకా ఇట్లాంటి వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకైతే తొందరగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. చలో బాయ్ బాయ్ మమ్మ అందరికీ, see you in next video.